హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్రీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడే అలా సైలెంట్గా ఉండిపోయాడు రామ్. మైథిలి అన్న మాటలు, తను మైథిలిని అన్న మాటలు గుర్తు చేసుకుంటూ శ్రీ మైథు రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడే నిలబడి ఉన్నాడు. అక్కడ మైథిలి ఏడుస్తూ బాధగా తన బట్టలు ప్యాక్ చేసుకుంటూ కనిపిస్తుంది. శ్రీ రూమ్ డోర్ నాక్ చేయడంతో తన కన్నీళ్లు తుడుచుకుంటూ డోర్ వైపు చూడగా అక్కడ శ్రీ ఉండడంతో రామావయ్య అని చెప్పింది చిన్నగా. శ్రీ లోపలికి వెళ్ళి మైథిలిని చూస్తూ ఉన్నాడు ఏం మాట్లాడకుండానే. టికెట్స్ తీసావా మావయ్య అని అడిగింది మైథిలి కిందికి చూస్తూ. లేదురా, టూ డేస్ వరకు అన్నీ ఫిల్ అయిపోయి ఉన్నాయి, టూ డేస్ తర్వాతకే బుక్ చేశాను అని అన్నాడు శ్రీ. సరే మావయ్య అని చెప్పింది చిన్నగా బట్టలన్నీ సర్దుకుంటూ. ఇంకోసారి ఆలోచించు మైతు తల్లి, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అవసరమా? మావయ్యకి నువ్వు లేకుండా ఉండటం అస్సలు నచ్చదురా, నాకు రామ్ కంటే నువ్వే ఎక్కువ కదా, నా బంగారు తల్లి కదమ్మా అని అన్నాడు శ్రీ మైథిలిని బుజ్జగించే ప్రయత్నం చేస్తూ. లేదులే మావయ్య, నేను వెళ్ళిన కొన్ని డేస్కి నీ అసలైన కోడలు అంటే నీ కొడుకు పెళ్ళాం వస్తుందిలే, తను నిన్ను రామ్ని అత్తని నాకంటే బాగా చూసుకుంటుంది అని చెప్పింది మైథిలి తన బాధని అణుచుకుంటూ. అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయిన నేత్ర మాట్లాడుతూ, నా మేనకోడల్ని అయినా నా కొడుకు భార్యవైనా అది నువ్వే మైతు, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అడిగింది మైథిలి దగ్గరికి వస్తూ. నేత్ర నువ్వేంటి ఇక్కడ, నువ్వెళ్ళు అని అన్నాడు శ్రీ నేత్రకి మళ్ళీ ఎక్కడ తెలిసిపోతుందో అని. నువ్వు నిజంగా చాలా అంటే చాలా చాలా లక్కీ అత్త, మామ లాంటి భర్త దొరకడం అని చెప్పింది మైథిలి చిన్నగా. అసలు ఏమైందిరా అని అడిగింది నేత్ర మైథిలిని దగ్గరికి తీసుకొని. బావకి బావకి నేను నచ్చలేదంట అత్త అని అనుకుంది మనసులో. పైకి మాత్రం ఏమో అత్త, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, బావ కోపం చూస్తుంటే చాలా భయం వేస్తుంది, కొన్ని డేస్ అమ్మా నాన్న దగ్గర ఉంటాను అని చెప్పింది నేత్ర భుజం మీద తలవాల్చి. సరే అయితే నువ్వు వెళ్ళు, కానీ నీతో పాటు ప్రణతి కూడా వస్తుంది, ఇక్కడ జరిగిన దానికి చాలా అప్సెట్ అయిపోయింది తను, కొంచెం తనకి చేంజ్ ఓవర్లా ఉంటుంది, ఏమంటావు అని అడిగింది నేత్ర మైథిలిని చూస్తూ. నీ ఇష్టం అత్త అని చెప్పింది ఎలాంటి భావం లేకుండా. అప్పటి వరకు డోర్ బయటే ఉండి మైతు మాట్లాడింది మొత్తం విన్న రామ్ బాధగా అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. డోర్ క్లోజ్ చేసి తన అల్మారా ఓపెన్ చేయగానే డోర్కి స్టిక్ చేసి ఉన్న తనది మైతుది పిక్ చూసి, ఎందుకే నేనంటే నీకు ఇంత పిచ్చి ప్రేమ, అమ్మతో నా గురించి ఎందుకు చెప్పలేదే అని అనుకున్నాడు మనసులో. కానీ మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకుని కళ్ళు మూసుకున్నాడు.
ఒక రెండు నిమిషాలకి కళ్ళు తెరిచిన రామ్ కళ్ళను చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. ఎర్రగా మండే అగ్నిగోళంలా ఉన్నాయి రామ్ కళ్ళు. నా చేత నా మైతుకి ఇంత బాధ కలిగేలా చేస్తున్నారు కదా, ఒక్కడిని కూడా వదిలిపెట్టను, అలా వదిలితే నా పేరు శ్రీరామ్ నాయుడునే కాదు అని అనుకున్నాడు మనసులో. కోపంగా ఎవరికో కాల్ చేసి ఏదో విషయం గురించి చాలాసేపు మాట్లాడాడు రామ్. రామ్, నాకు మీరు ఏం చేస్తారో తెలియదు, బట్ నాకు టూ డేస్లో ఈ పని అయిపోవాలి అని అన్నాడు బేస్ వాయిస్తో. Yes sir, we will try our level best అని చెప్పి అవతలి వాళ్ళు కాల్ కట్ చేసేశారు. రామ్, వస్తున్నా జాను, నీ దగ్గరికే వస్తున్నా అని అనుకున్నాడు మనసులో. ప్రణతి లేచి చూసేసరికి తన పక్కన విక్కీ, ప్రణీత్ కనిపించారు. మెల్లగా లేచి కూర్చొని, డాడీ, బావా మీరేంటి ఇక్కడ అని అడిగింది అయోమయంగా. బాగా భయపడిపోయావా బంగారం అని అడిగాడు విక్కీ ప్రణతి పక్కన కూర్చొని. సారీ డాడీ అని చెప్పింది తలదించుకొని. ఎందుకు చిన్ని నువ్వు తలదించుకోవడం, వాడే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి నీకు సారీ చెప్పేలా చేస్తాను అని అన్నాడు ప్రణీత్ కోపంగా. బావా వద్దు, వదిలే ఆ విధవని అని అంది చిన్ని. సైలెంట్గా ఉండిపోయాడు ప్రణీత్. ప్రణీత్ని చూస్తూ, వద్దు ప్రణీత్, ఇప్పుడు ఈ టైంలో నువ్వు కానీ రామ్ కానీ ఎలాంటి గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడం మీ కెరీర్కి అంత మంచిది కాదు, అలాంటివి ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను అని అన్నాడు విక్కీ సీరియస్గా. అప్పుడు నేత్ర రూమ్లోకి వస్తూ, అమ్మ చిన్ని, నువ్వు మైతు తల్లితో పాటు రిషి అన్నయ్య దగ్గరికి వెళ్తావా, అది కొన్ని డేస్ అక్కడ ఉంటాను అంటుంది అని అడిగింది నేత్ర చిన్నిని చూస్తూ. ఆ పెద్దమ్మ, నాకు కూడా కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది, నేను వెళ్తాను అని చెప్పింది ప్రణతి. అది రాంబాబుని వదిలి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తాను అన్నదా అని అడిగాడు ప్రణీత్ ఆశ్చర్యంగా. నిజానికి చెప్పాలంటే ఆ డౌట్ ఇంట్లో ఉన్న అందరికీ ఉంది, ఒక్క శ్రీ అండ్ విక్కీకి తప్ప. విక్కీ మాట్లాడుతూ, ఏంరా దానికి మాత్రం ఉండదా, వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాలి అని అని అన్నాడు విక్కీ కవర్ చేస్తూ. సరేలే, అయినా అమ్మకి ఈ విషయం చెప్తే పిచ్చి హ్యాపీ ఫీల్ అవుతుంది అని అన్నాడు ప్రణీత్. అప్పుడే శ్రీ అక్కడికి వస్తూ, రే ప్రణీత్ ఆగు, చిన్ని అండ్ మైతు తల్లితో పాటు మనందరం కూడా వెళ్తున్నాం అని అన్నాడు శ్రీ బేస్ వాయిస్తో. అందరమా శ్రీ, కానీ ఎందుకు అని అడిగింది నేత్ర డౌట్గా. అప్పుడే లోపలికి వస్తున్న ఆద్య, బావా ఎందుకు నన్ను రమ్మని చెప్పావు అని అడిగింది డౌట్గా. శ్రీ కొంచెం సేపు కామ్గా ఉంటారా అని అడిగాడు అందరినీ చూస్తూ. రామ్ కూడా అప్పుడే వచ్చాడు అక్కడికి. అక్కడ ఒక మైథిలి తప్ప మిగతా అందరూ ఉన్నారు. శ్రీ అందరినీ చూస్తూ, నేను చెప్పడం కంప్లీట్ అయ్యే వరకు ఎవ్వరూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే మంచిది అని చెప్పి ప్రణతి వైపు అండ్ ప్రణీత్ వైపు చూస్తూ, మీ ఇద్దరు నేను ఏం చేసినా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా అది మీ మంచికే అని నమ్ముతారా?
వన్ వర్డ్లో చెప్పాలి అంటే you believe me or not అని అడిగాడు శ్రీ. నేను నిన్ను బిలీవ్ చేస్తాను పెదనాన్న అని చిన్ని అంటే నేను కూడా మావయ్య అని అన్నాడు ప్రణీత్. అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే ప్రణీత్కి ప్రణత్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, కానీ అది మీ ఇద్దరికి ఇష్టం ఉంటేనే అని అన్నాడు శ్రీ. ఆ మాటతో ఇద్దరు షాక్ అయ్యారు. ఒకేసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ రామ్ మాత్రం కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎంతైనా చెల్లి పెళ్లి కదా అందుకని. శ్రీ నేత్ర వెళ్ళి మైథిలిని కూడా తీసుకురా అని అన్నాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది నేత్ర మైతు కోసం. మైథిలి తన రూమ్లో ఒంటరిగా ఉంది ఏడుస్తూ. ఎందుకు బావా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏమైంది నీకు? మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, సడన్గా జాను నీకు ఎక్కువైపోయిందా అని అనుకుంది ఏడుస్తూ. ఎదురుగా తనది రామ్ది నవ్వుతూ ఉన్న ఫోటో చూడగానే తన బాధ దుఃఖం ఇంకా ఎక్కువైపోయాయి. అప్పుడే నేత్ర రూమ్ డోర్ నాక్ చేయడంతో తన కన్నీళ్లు తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేసింది మైథిలి. మైతు తల్లి రా, మీ మామయ్య పిలుస్తున్నారు, రా తల్లి వెళ్దాం అని పిలిచింది నేత్ర ప్రేమగా. నేను రానత్త, కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పింది మైతు చిన్నగా. ఏమైంది బంగారం, ఎందుకు ఇలా ఉన్నావు, నాతో కూడా చెప్పవా అని అడిగింది నేత్ర లాలనగా. ఏం లేదత్తా, అలాంటిదేమైనా ఉంటే నేను నీకు చెప్తాను కదా అని చెప్పి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది మైథిలి. ఏమైంది పిల్లకి అనుకుంటూ అక్కడి నుంచి తిరిగి చిన్ని రూమ్ వైపు నడిచింది నేత్ర. ఇక్కడ శ్రీ మాట్లాడుతూ, మీ నిర్ణయం మనం రిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళేలోపు చెప్పండి, ఇప్పుడు ఏం అవసరం లేదు అని చెప్పాడు శ్రీ. చిన్నికి ఆద్యత్తకి విక్కీ మామకి ఎలాంటి అభ్యంతరం లేదు అంటే నాకు ఇష్టమే మావయ్య అని చెప్పాడు ప్రణీత్. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయింది ప్రణతి. మిగతా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంది ప్రణతి మనసులో. రామ్ వచ్చి ప్రణీత్ని హ్యాక్ చేసుకుని, thanks రా, నువ్వు నిజంగా ఒప్పుకుంటున్నావు కదా అని అడిగాడు నవ్వుతూ. నిజంగానే బావా, కానీ అత్తమామలతో పాటు ప్రణతి కూడా నచ్చాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే జరగదు అని అన్నాడు ప్రణీత్. సరేరా అయితే విక్కీ నువ్వురా, మనం వెళ్ళి ఫ్లైట్ టికెట్ బుక్ చేద్దాం, ఇంకా చాలా పనులున్నాయి, అండ్ రిషికి కూడా చెప్పాలి ఈ విషయం అని అన్నాడు ముందుకి నడుస్తూ. అన్నయ్య ఆగు, ముందు అసలు మనం రిషి అండ్ లక్కీల ఒపీనియన్ తెలుసుకోలేదు అని అన్నాడు విక్కీ. లేదురా, రామ్ ఆల్రెడీ ఇందాకే రిషి అండ్ లక్కీతో చెప్పేశాడు, వాళ్ళకి కూడా ఓకే. ప్రణీత్ ఓకే చెప్పిన విషయం చెప్పాలి మనం వాళ్ళకి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అన్నాడు శ్రీ. నిజంగానే మనకంటే మెచ్యూర్గా ఆలోచిస్తాడు కదా అన్నయ్య రామ్ కొన్ని కొన్ని విషయాల్లో అని చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు శ్రీ. నేత్ర అప్పుడే అక్కడికి వస్తూ, శ్రీ మైతుకి హెడ్ఏక్గా ఉంది అంట, పడుకుంటానని చెప్పింది అని చెప్పింది నేత్ర.
అవునా, సరేలే, తనని కాసేపు రెస్ట్ తీసుకొనివ్వు. అండ్ ఒక గుడ్ న్యూస్, ప్రణీత్ ఓకే చెప్పేశాడు పెళ్ళికి, ఇంకా చిన్ని ఒక్కతే బ్యాలెన్స్ అని అన్నాడు శ్రీ. నిజంగానా అని అడిగింది నేత్ర. అవును నేత్ర అని అన్నాడు విక్కీ. అమ్మయ్య ఆగండి, నేను స్వీట్ చేసుకొని తీసుకొస్తాను అని చెప్పింది నేత్ర కిచెన్ వైపు పరుగు తీస్తూ. నవ్వుకున్నారు విక్కీ అండ్ శ్రీ నేత్రని చూసి. రామ్, ప్రణీత్ ఇలా రా, నీతో మాట్లాడాలి అని అన్నాడు. సరే బావా పద అని అన్నాడు ప్రణీత్ రామ్తో నడుస్తూ. రామ్, నాకు ఒక మాట ఇస్తావా ప్రణీత్ అని అడిగాడు ప్రణీత్ ముందు చెయ్యి చాపి. బావా నువ్వు ఆర్డర్ వేయాలి బావా, ఇలా కాదు, అయినా ఏంటి విషయం అని అడిగాడు ప్రణీత్. అది అది ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నువ్వు చిన్నిని ఎప్పుడు ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు. తనని ఎప్పుడు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే తన లైఫ్లో ఉందో ఈ పాస్ట్ అస్సలు దాన్ని దెప్పి పొడవకూడదు, అర్థమవుతుందా అని అన్నాడు రామ్. సరే బావా, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్న విషయం కూడా మర్చిపోతాను అని అన్నాడు ప్రణీత్ రామ్ చేతిలో చెయ్యేసి. రామ్ నవ్వుతూ ప్రణీత్ని హగ్ చేసుకుని, నాకు తెలుసురా నువ్వు చిన్నిని లవ్ చేస్తున్నావు కదా అని అడిగాడు రామ్ ప్రణీత్ వైపు చూస్తూ. అంటే బావా అది అది అని అన్నాడు ప్రణీత్ ఏం చెప్పాలో తెలియక. రామ్ నవ్వుతూ ప్రణీత్ డ్రా చేసిన ప్రణతి డ్రాయింగ్ని తన చేతికిచ్చి, మనసులో ప్రేమ ఉంటేనే ఎంత అందంగా గీయడం సాధ్యమవుతుంది అని అన్నాడు రామ్. అంటే బావా అది నేను తనని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి లవ్ చేస్తున్నా, కానీ ఎప్పుడూ ఎవ్వరికీ ఈ విషయం చెప్పలేదు అని అన్నాడు గిల్టీగా. ఇందులో నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు ప్రణీత్, నీది ట్రూ లవ్, అందుకే అది సక్సెస్ అవుతుంది అని అన్నాడు రామ్. ఎందుకో తెలియదు కానీ ఆ సెకండ్ చాలా బాధగా అనిపించింది రామ్కి మైథిలి పరిస్థితికి. అసలు నువ్వు నన్ను ఎందుకు లవ్ చేసావు మైతు, అందుకే కదా, నా వల్లే కదా ఇప్పుడు నువ్వు ఇంత సఫర్ అవుతున్నావు అని అనుకున్నాడు రామ్ మనసులో. ఇప్పుడే వస్తాను బావా అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు ప్రణీత్. రామ్ ఏమో మైథిలి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ ఓపెన్లోనే ఉండడంతో డోర్ తీసి చూశాడు రామ్. అక్కడ బెడ్ మీద పడుకుని ఉన్న మైథిలి కనిపించింది. మెల్లగా తన దగ్గరికి వెళ్ళి తనని పరీక్షగా చూశాడు. ముఖమంతా ఏడవడం వల్ల పీక్కుపోయి ఏడ్చింది అన్న రుజువుగా కన్నీటి చారలు కనిపించాయి. అవి చూడగానే తన మీద తనకే కోపం వచ్చింది రామ్కి. బాధగా మైతు కాళ్ళ దగ్గర కూర్చుని, రియల్లీ సారీ మైతు, మన ఫ్యామిలీ కోసం మనం విడిపోక తప్పదు అని అనుకున్నాడు రామ్ మనసులో బాధగా. తన కన్నీళ్ళు మైతు కాళ్ళ మీద పడగానే చిన్నగా కదిలింది మైథిలి. మళ్ళీ మైథిలి లేస్తే ఎక్కడ మళ్ళీ ప్రాబ్లం అవుతుందో అనుకుని ఇష్టం లేకపోయినా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. శ్రీ, విక్కీ, ప్రణీత్, రామ్ అందరూ బయటికి వచ్చేసాక రూమ్లో కేవలం ఆద్య, చిన్ని మాత్రమే మిగిలారు. ఆద్య, ఏం ఆలోచించుకున్నావు చిన్ని అని అడిగింది సీరియస్గా. అమ్మా, నేను బావని పెళ్లి చేసుకోవడం ఏంటి, అయినా దానికి బావ కూడా ఎలా ఒప్పుకున్నాడో నాకు ఇప్పటికీ అర్థం అవ్వడం లేదు అని అంది ప్రణతి చిన్నగా. అంటే ఇప్పుడు నువ్వు ప్రణీత్ని పెళ్లి చేసుకోవా అని అడిగింది కోపంగా. లేదమ్మా, నేను బావని పెళ్లి చేసుకోను అని చెప్పింది ప్రణతి ఆద్యని చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు చిన్ని, నాకు ఇప్పటికీ నీ మీద చాలా కోపంగా ఉంది, నువ్వు దాన్ని ఇంకా పెంచుకోకు అని చెప్పింది ఆద్య కోపంగా. నేను బావని పెళ్లి చేసుకోవడం కలలో కూడా జరగదు. అయితే నువ్వు అదే మాట మీద ఉంటే నా మాట కూడా విను. నువ్వు ప్రణీత్ని పెళ్లి చేసుకోకపోతే నా మీద ఒట్టే. నువ్వు ఇప్పుడు శ్రీబావకి నాకు పెళ్ళి ఇష్టం అని చెప్పకపోతే నేను ఈ బిల్డింగ్ పై నుంచి దూకి చస్తాను అని చెప్పింది ఆద్య అంతే కోపంగా. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చా అని అడిగింది చిన్ని ఏడుస్తూ. ఆ నువ్వు చేసే పనులకు నాకు కూడా అలానే ఉంది మరి, ఇక్కడ నాకు కూడా అదంతా వదిలే, నీ పెళ్ళి చేసుకో అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్య. ఏడుస్తూ అలానే కూర్చుండిపోయింది ప్రణతి. అప్పుడే మైతు రూమ్ నుంచి వచ్చిన రామ్ ఆద్యని అంత కోపంగా చూసి ఏమైంది పిన్నికి అని అనుకున్నాడు మనసులో. ప్రణతి రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ బెడ్ మీద కూర్చుని మోకాళ్ళ మీద చేతులు పెట్టుకుని ఆ చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్న ప్రణతిని చూడగానే ఒక్కసారిగా కంగారుగా చిన్ని అంటూ ప్రణతి దగ్గరికి వెళ్ళాడు రామ్. ప్రణతి రామ్ని చూసి అన్నయ్య అంటూ రామ్ గుండెల్లో తల దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. రామ్ ప్రణతి తల నిమురుతూ బంగారం అని పిలిచాడు మృదువుగా. అని మాత్రమే సమాధానం ఇచ్చింది ప్రణతి వెక్కుతూ. అన్నయ్య మాట మీద నమ్మకం ఉందా అని అడిగాడు రామ్ ప్రణతి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని కళ్ళలోకి సూటిగా చూస్తూ. అని అంది చిన్నగా ప్రణతి. అయితే నా మాట విని అందరి మాట విని ప్రణీత్ని పెళ్లి చేసుకోరా, తను చాలా మంచివాడు. నేను పిన్నిలా నిన్ను ఫోర్స్ చేయాలి అనుకోవడం లేదు, నేను జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నాను. ఆ తర్వాత నీ మనసుకి ఏది నచ్చితే అదే చెయ్యి, నువ్వేం చేసినా కూడా నీ వెంటే ఉంటాడు మీ అన్నయ్య, అది మాత్రం పక్కా, I promise you నాన్న అని అన్నాడు రామ్. అది కాదన్నయ్య, నా గురించి నేను మోసపోయిన సంగతి అన్నీ బావకు తెలుసు. నేను లైఫ్ లాంగ్ బావని ఎలా ఫేస్ చేయాలన్నయ్య? అయినా నేను ఎప్పుడూ బావని ఆ ఉద్దేశంతో చూడలేదన్నయ్య. అయినా బావ కూడా ఒప్పుకుంటాడని అనుకోలేదు నేను అని అంది ప్రణతి చిన్నగా వెక్కుతూ. అది కాదు, నీతో ఒక విషయం చెప్పాలి, నాతో పాటు వస్తావా అని అడిగాడు రామ్. పద అన్నయ్య అని రామ్ నుంచి దూరం జరిగి లేచి నిల్చుంది ప్రణతి. రామ్ ప్రణతి చేయి పట్టుకుని అక్కడి నుంచి ప్రణీత్ రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. అన్నయ్య ఇది బావ రూమ్ కదా, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడిగింది డౌట్గా. ఆగు చూపిస్తాను అని చెప్పి బెడ్ పక్కనే ఉన్న అల్మారా ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక బుక్ తీసి ప్రణతి చేతిలో పెట్టాడు రామ్. ఏంటన్నయ్య ఇది అని అడిగింది ప్రణతి తన చేతిలో ఉన్న బుక్ని రామ్ని మార్చి మార్చి చూస్తూ. నీ రూమ్కి వెళ్ళు, వెళ్ళి అందులో ఏముందో చూడు అని అన్నాడు రామ్. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణీత్ ఆ బుక్ని ప్రణతి చేతిలో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే ఆ బుక్ని ప్రణతి చేతిలో నుంచి లాగేసుకొని ఏం చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ? అయినా ఈ బుక్తో మీకేంటి పని అని అడిగి ఆ బుక్ని తన చేత్తో గట్టిగా పట్టుకున్నాడు. ప్రణతి మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామ్ ప్రణీత్ వైపు చూస్తూ, ఏంట్రా నువ్వు చిన్నిని అంతలా లవ్ చేస్తున్నావో తనకి కూడా తెలియాలి కదా అని అన్నాడు రామ్. తను నన్ను నమ్మి నా జీవితంలోకి వస్తే నాకు కావాలి బావా, అంతేకాని ఇలా నా ప్రేమ తెలుసుకొని కాదు. నేను ఒప్పుకుంటాను, తన మనసుకి తగిలిన దెబ్బ అంత త్వరగా మానదు, కానీ తను నన్ను నమ్మి ఒక ఛాన్స్ ఇచ్చినా కూడా ఆ దెబ్బకి నేనే తన మందుని అవుతాను అని అన్నాడు ప్రణీత్. అప్పటి వరకు డోర్ దగ్గరుండి వెళ్ళిపోకుండా వీళ్ళ మాటలు విన్న ప్రణతికి ఒక్కసారిగా తన బాధ రెట్టింపైంది. ఇంత లవ్ చేశాడా బావ నన్ను అని అనుకుంది ప్రణతి మనసులో. ఏడ్చుకుంటూ అక్కడి నుంచి శ్రీ దగ్గరికి వెళ్ళిపోయింది ప్రణతి. శ్రీ రూమ్లోకి వెళ్ళి శ్రీని పట్టుకుని ఏడ్చేసింది ప్రణతి. శ్రీ కంగారుగా, ఏమైందిరా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని అడిగాడు. ప్రణతి ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుని ఏమైంది చిన్ని అని అడిగాడు లాలనగా. నాకు నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే పెద్దనాన్న అని చెప్పింది చిన్నగా. నిజంగా ఇష్టమేనా, లేదంటే ఆద్య కానీ విక్కీ కానీ నేత్ర కానీ ప్రణీత్ కానీ బలవంతం పెట్టారా అని అడిగాడు శ్రీ. ఎవ్వరు ఏం పెట్టలేదు పెద్దనాన్న, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పింది ప్రణతి. సరేరా, మిగతాది మొత్తం నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి రిషికి కాల్ చేశాడు శ్రీ. రిషి, అన్నయ్య కాల్ చేస్తున్నారు అని అరుస్తుంది లక్కీ రూమ్లో నుంచి. బంగారం, నీకు ఇద్దరు అన్నయ్యలు, ఏ అన్నయ్య కాల్ చేస్తున్నాడు అని అడిగాడు రిషి. శ్రీ అన్నయ్య కాల్ చేస్తున్నాడు అని చెప్పింది లక్కీ. అవునా, వస్తున్నా అని చెప్పి బాల్కనీ నుంచి రూమ్లోకి వచ్చాడు రిషి. కాల్ లిఫ్ట్ చేసి హాయ్ రా, ఎలా ఉన్నావు అని అడిగాడు రిషి నవ్వుతూ. నేను బాగున్నా, ఇంతకీ నువ్వు లక్కీ ఎలా ఉన్నారా అని అడిగాడు శ్రీ. మేం సూపర్ ఉన్నాంరా అని అన్నాడు రిషి. ఎక్కడున్నావురా అని అడిగాడు శ్రీ. ఇంట్లోనేరా, ఏమైంది, ఏమైనా పనుందా అని అడిగాడు. ఆ ఒకసారి లక్కీని కూడా పిలువురా, ఒక విషయం చెప్పాలి ఇద్దరికి అని చెప్పాడు. ఆరా, నీ చెల్లి కూడా నీ పక్కనే ఉంది అని చెప్పి స్పీకర్ ఆన్ చేశాడు రిషి. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను రా, అదేంటంటే ప్రణీత్కి ప్రణతికి పెళ్లి చేయాలని అనుకుంటున్నా, మీరేమంటారు? ఇందులో అనేదేముందన్నయ్య, మనం ముందు అనుకుందే కదా. అవునమ్మా, కానీ ఇప్పుడే ఒక రెండు వారాల్లో జరిపిద్దాం అనుకుంటున్నాం, ఏమంటారు అని అడిగాడు శ్రీ. అదేంటన్నయ్య, రామ్కి మైతుకి పెళ్లి కాకుండా ముందు ప్రణీత్కి ప్రణతికి ఎలా పెళ్లి చేస్తాం అని అడిగింది లక్కీ. అది కాదురా, ఇంట్లో అస్సలు బాలేదు సిచ్యువేషన్స్, అందుకే ముందు ప్రణీత్కి చిన్నికి పెళ్లి చేసేస్తే ఆ తర్వాత రామ్ సంగతి చూద్దాం అని అన్నాడు శ్రీ. శ్రీ మాటలకి లక్కీ ఆలోచనల్లో పడింది. శ్రీ మాట్లాడుతూ ప్రణతి సంగతి మొత్తం చెప్పాడు. అంటే తను వైభవ్ ట్రాప్లో పడటం అన్నీ లక్కీ కోపంగా, అలాంటి వాణ్ణి ఎందుకు వదిలేశావు అన్నయ్య, చంపేయాల్సింది కదా అని చెప్పింది లక్కీ.
లేదురా, ఇప్పుడు దానికి కరెక్ట్ టైం కాదు, అందుకే ముందు వీళ్ళ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. నేను ముందే మీకు ఏ విషయం కూడా దాచిపెట్టకుండా చెప్పేశాను. మీకు ఇష్టం ఉంటేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే లేదు అని చెప్పాడు శ్రీ. అన్నయ్య, చిన్ని గురించి మాకు తెలీదా? నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పింది లక్కీ. నిజంగానా లక్కీ అని అడిగాడు శ్రీ ఆనందంగా. నిజంగానే అన్నయ్య అని చెప్పింది లక్కీ. అమ్మయ్య అని అనుకున్నాడు శ్రీ మనసులో. అన్నయ్య, కానీ పెళ్ళి మాత్రం ఇక్కడొద్దు, మేమే వచ్చేస్తాం ఇండియాకి, ఏమంటారు అని అడిగింది లక్కీ. సరేరా అయితే మీరు రేపే స్టార్ట్ అయ్యి వచ్చేయండి అని చెప్పాడు శ్రీ నవ్వుతూ. హా అలాగే అన్నయ్య, అందరినీ అడిగానని చెప్పు, నేను ఉంటాను, రేపే రావాలి అంటే ఇంకా బోల్డ్ పనులున్నాయి అని చెప్పి హడావిడిగా కాల్ కట్ చేసేసింది లక్కీ. పద రిషి, ముందు మనం వెళ్ళి షాపింగ్ చేయాలి. నా కూతురికి కోడలికి నగలు తీసుకోవాలి, ఆ తర్వాత నేత్రకి ఆది వదినకి కూడా తీసుకోవాలి, పద పద అని చెప్పింది ఫాస్ట్గా బయటికి నడుస్తూ. ఓసే లేడికి లేచింది పరుగన్నట్టు నన్ను రెస్ట్ చేంజ్ చేసుకొనివ్వు, డబ్బులు పట్టుకొనివ్వు అని అన్నాడు తల కొట్టుకొని. ఫాస్ట్గా రా, నేను హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమేం కొనాలో అని లిస్ట్ ఫోన్లో టైప్ చేసుకుంటూ నవ్వుకుంటూ రెడీ అయ్యి రిషి కూడా వచ్చాడు. ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు షాపింగ్కి. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.